ఒకే ఒక్క సినిమా, అది కూడా బ్లాక్ బస్టర్. కట్ చేస్తే ఇప్పుడు స్టార్ హీరో సినిమాలో ఛాన్స్. కొంతమంది హీరోయిన్స్ ఓవర్ నైట్లో స్టార్స్ అవుతుంటారు. ఒకే ఒక్క సినిమాతో పాపులర్ అయిన హీరోయిన్స్ తెలుగులో చాలామందే ఉన్నారు. వారిలో ఈ అమ్మడు కూడా ఒకరు. చేసింది ఒకే ఒక్క సినిమా, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Prabhas Fauji heroine Imanvi, R G V sari heroine Aaradhyadevi, Pushpa two Anchal Munjal, agent heroine Sakshi Vaidya, ఇలా తదితర హీరోయిన్లందరూ తమ కెరీర్ ప్రారంభంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్తో ఫేమస్ అయిన వారే. ఇప్పుడు ఈ జాబితాలోకి మరో సరికొత్త అందాల భామ చేరింది. ఇన్స్టా రీల్స్తో బాగా ఫేమస్ అయి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ ఎంట్రీతోనే అదరగొట్టింది. ఈ ఇన్స్టాగ్రామ్ బ్యూటీ నటించిన మొదటి సినిమాతో ఏకంగా యాభై కోట్ల వసూలు రాబట్టింది. తనెవరో ఈ పాటికి చాలా మందికి అర్థమై ఉంటుంది. తొలి సినిమాతోనే ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిన ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? ఈ కాకినాడ పిల్ల పేరు శ్రీదేవి. అదేనండి, కోర్టు సినిమా హీరోయిన్. ఈ బ్యూటీ పూర్తి పేరు శ్రీదేవి ఆపళ్ళ. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ ఈమె సొంతూరు. శ్రీదేవి ఇన్స్టాగ్రామ్లో చేసిన ఓ రీల్ చూసి కోర్టు సినిమాలో ఆమెకు అవకాశం కల్పించారట. ఈ విషయాన్ని court movie director Ram Jagadish స్వయంగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఇదిలా ఉంటే కోర్టు సినిమా తర్వాత ఇప్పుడు మరో తెలుగు సినిమా చేస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ ముద్దుగుమ్మకు మరో క్రేజీ ఆఫర్ అందుకుందని తెలుస్తోంది. శ్రీదేవికి కోలీవుడ్ నుంచి ఒక క్రేజీ ఆఫర్ వచ్చిందని తెలుస్తోంది. కేజీఆర్ అనే నటుడు నిర్మాతగా తీయబోతున్న కొత్త చిత్రంలో శ్రీదేవిని కథానాయికగా ఇప్పటికే ఎంచుకున్నాడు. ఈ సినిమాలో హీరో ఎవరు అనేది ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదు. ఓ స్టార్ హీరో ఈ సినిమాలో నటిస్తాడని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుందని తెలుస్తోంది. ఫీల్ గుడ్ లవ్ ఎంటర్టైనర్గా స్టోరీ ఉండబోతోందని తెలుస్తోంది. ఇక ఈ అమ్మడు సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటోంది. ఈ